MLC Balmuri Venkat హామీతో తాత్కాలికంగా నిరసన విరమించిన డిగ్రీ విద్యార్థినులు. సెప్టెంబర్ వరకు పీజీ అకాడమిక్ ఇయర్ పూర్తి అవుతుందని, దాని తరువాత 100% డిగ్రీ వాళ్ళకే హాస్టల్ ఉంటుందని తెలిపిన balmuri venkat. 3 రోజుల్లో అధికారికంగా సర్క్యులేషన్ ఇప్పిస్తామని హామీ. ఆయన హామీతో హర్షం వ్యక్తం చేసి నిరసన విరమణ. సోమవారం రోజు సర్కులర్ రాకపోతే మళ్లీ ఆందోళన చేపడతామని చెప్పారు. ట్రాఫిక్లో, బస్సుల్లో సమయానికి కాలేజీకి చేరుకోలేకపోతున్నామంటున్న పీజీలు. కాలేజీ ఆవరణంలో మరో భవనం నిర్మిస్తే సమస్య పరిష్కారం అవుతుందన్నట్లు సీనియర్లు. కాలేజీ ఆవరణంలో మరో భవనం నిర్మిస్తే సమస్య పరిష్కారం అవుతుందన్నట్లు సీనియర్లు ఉస్మానియా యూనివర్సిటీ వీసీతో చర్చించి సమస్య పరిష్కరిస్తారని పీజీ విద్యార్థినులకు హామీ ఇచ్చిన balmuri venkat. ఈ సందర్భంగా పీజీ, యూజీ విద్యార్థినులు మాకు న్యాయం చేయాలని పోటాపోటీగా నినాదాలు, కొద్దిసేపు స్వల్ప ఉద్రిక్తత.
నిజాం కాలేజ్ స్టూడెంట్స్ ఏదైతే యూజీ స్టూడెంట్స్, పీజీ స్టూడెంట్స్ వాళ్ళకి సంబంధించిన గర్ల్స్ హాస్టల్స్కి సంబంధించి అక్కడ హాస్టల్ ప్రొవిజన్ వచ్చేసి 282 to 300 official strength hostel facility ఉన్నది. కానీ దాన్ని అడిషనల్గా 400 మంది స్టూడెంట్స్ వరకు ఆ హాస్టల్లో ఉంటారు. కాకపోతే ఏదైతే యూజీ స్టూడెంట్స్ కంప్లీట్గా మాకు హాస్టల్ ఇక్కడ అకామిడేషన్ కల్పించాలి, పీజీ స్టూడెంట్స్కి ఉస్మానియా యూనివర్సిటీలో కల్పించాలి. ఎందుకంటే first year PG students Osmania యూనివర్సిటీలో చదువుకుంటారు. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ ఏదైతే సెకండ్ ఇయర్లో వాళ్ళు ఇక్కడ తీసుకురాక కొత్త బ్యాచ్ వచ్చినప్పుడు కూడా వాళ్ళని కూడా ఉస్మానియా యూనివర్సిటీలో పెట్టాలని UG students version. PG students ఏదైతే హాస్టల్ సగం మాకు ఇవ్వాలి, సగం యూజీ స్టూడెంట్స్కి ఇవ్వాలని చెప్పి పీజీ స్టూడెంట్స్ మాట్లాడుతారు. సో యూజీ స్టూడెంట్స్ ఒక రిక్వెస్ట్ మేరకు వాళ్ళు కొత్తగా వస్తారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ ప్రొవిజన్ కల్పిస్తూ పీజీ స్టూడెంట్స్కి ఏ రకంగా వాళ్ళ ఇష్యూని రిజాల్వ్ చేయాలి కూడా ఇద్దరు స్టూడెంట్స్ని కూడా ప్రిన్సిపల్ గారు, వైస్ ఛాన్సలర్ ఏదైతే వైస్ ప్రిన్సిపల్ గారు, వీలైతే రిజిస్టర్ గారు ఆధ్వర్యంలో ఆ స్టూడెంట్స్నే, ఎందుకనంటే శాశ్వతంగా సమస్య పరిష్కారం కావాలంటే ఉన్న హాస్టల్ ఫెసిలిటీని అడిషనల్గా 2 ఫ్లోర్స్ కట్టాల్సిన అవసరం ఉంటుంది. గత ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా గత 6-7 సంవత్సరాలకెళ్ళి సమస్య ఉన్నప్పటికీ కూడా పోయిన సంవత్సరం కూడా ఏదైతే కడతాము బిల్డింగ్ అని చెప్పి స్థలంని చూపించినప్పటికీ కూడా ఏదైతే విద్య సంబంధించి నిజాం కాలేజ్ పైన చిత్తశుద్ధి లేకపోవడంతో, కన్స్ట్రక్షన్ చేయకపోవడంతో పదే పదే ప్రతి సంవత్సరము ఈ సమస్య అనేది ఉత్పన్నమవుతుంది. 100% కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షనా లేదా ఎగ్జిస్టింగ్ హాస్టల్ పైన అడిషనల్గా 2 ఫ్లోర్స్ కట్టడమా, దీనిపైన ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఎందుకంటే వారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారితో దీనిపైన చర్చిస్తాను. వారు అమెరికాకి వెళ్ళి రాగానే దానికి సంబంధించి బడ్జెట్ దానికి సంబంధించి కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారితో కూడా మాట్లాడతాను. వైస్ ఛాన్సలర్ ఏదైతే ఇన్ఛార్జ్ వీసీగా ఉన్న దానకిషోర్ గారితో, రిజిస్టర్ గారితో కూడా దీనిపైన మాట్లాడి ఏ రకంగా ఈ సమస్యని శాశ్వతంగా పరిష్కరించాలని ఒక ఆలోచనతోటి ప్రభుత్వం ఉంది. ఇక్కడున్న విద్యార్థులు, అది పీజీ కానీ యూజీ కానీ, విద్యార్థులకి హాస్టల్ ఫెసిలిటీతో పాటు ఏదైతే వారు గత 10 సంవత్సరాలుగా వాళ్ళ సమస్యల్ని పట్టించుకోకపోవడంతో వాళ్ళు ఒక తీవ్ర ఆవేదన, ఆందోళన ఉన్నారు. వాళ్ళకు ఒక భరోసా కల్పించనీకి ఈ ప్రభుత్వం 100% పంతాలకి పోకుండా ఎక్కడ సమస్యలున్నా ఆ సమస్యల్ని పరిష్కరించే ఒక సంకల్పంతో ఈ ప్రభుత్వం మా గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు. వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే విద్యార్థులకి ప్రతినిధిగా గవర్నమెంట్లో ఉన్న ఒక శాసన మండలి సభ్యునిగా వచ్చి ఆ సంబంధించిన వైస్ ప్రిన్సిపల్ గారితో మాట్లాడి, ఇన్ఛార్జ్ వీసీ గారితో ఫోన్లో సంప్రదించి, గవర్నమెంట్ తరఫున కూడా అధికారులతో మాట్లాడి ఏదైతే సంబంధించి ఇష్యూ ఈ రకంగా ఉంది, శాశ్వతంగా దీన్ని పరిష్కరించాలని చెప్పి చెప్పడం జరిగింది. 100% ఈ సమస్యని ప్రభుత్వం పరిష్కరిస్తుంది. కానీ ఈ ఫెసిలిటీస్కి సంబంధించి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా, యూజీ పీజీ స్టూడెంట్స్ ఒకరిపైన ఒకరు పంతాలకి పోకుండా మనం అందరం కూడా తెలంగాణ బిడ్డలము, మనం అందరం కూడా నిజాం కాలేజ్ స్టూడెంట్స్ అని ఆలోచించి, యూజీ స్టూడెంట్స్ చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు కొత్తగా వస్తారు కాబట్టి వారికి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి పీజీ స్టూడెంట్స్ కూడా కొంచెం పెద్ద మనసుతో ఆలోచించి వారికి ఏ రకమైన ఫెసిలిటీస్ కావాలి, ఏ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ, వాళ్ళకున్న ఇబ్బందులు ఏంది చెప్తే 100% ఇద్దరిని కూడా ఒక సమన్వయం చేసి ఒక కొలిక్కి తీసుకొని వచ్చి 100% వీరి యొక్క సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి ఇద్దరు విద్యార్థులకు కూడా ప్రభుత్వం తరఫున మాటిస్తున్నాను.